అందరికీ నమస్కారం అండి. ఈరోజు హిందూపురంలో పార్లమెంట్ అభ్యర్థిగా సుబ్బర హరి గారు పోటీలో ఉన్నారు. ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్, సాఫ్ట్వేర్ కంపెనీలో సీఈఓగా పనిచేస్తున్నారు. పలు దేశాల్లో, ఎన్నో దేశాల్లో చాలా సంబంధాలు ఉన్నాయి ఆయన గారికి. చదువుకున్న వ్యక్తి, ప్రతి విలేజ్లో కూడా ఎవరికి ఏ అవకాశాలు కావాలో అన్ని విధాలా తెలుసుకున్న వ్యక్తి. ఆ వ్యక్తికి తెలుగుదేశం పార్టీలో మా పార్లమెంట్ సభ్యునిగా టికెట్ కేటాయిస్తే అన్ని విధాలుగా పార్టీకి ప్లస్ విలేజెస్లో ఉన్న చదువుకున్న వాళ్ళ కోసం డెవలప్లో ప్రతి విషయాల్లో ముందుకు వెళ్తాడు. కాబట్టి అన్ని విలేజ్ల్లో తిరిగి ప్రతి అడుగడుగునా తిరిగిన వ్యక్తి, అందరితో సత్సంబంధాలు ఉన్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తికి తెలుగుదేశంలో సీట్ ఇస్తే చాలా మంచి మెజార్టీతో అన్ని విలేజ్ వారు పార్లమెంట్లో ఎమ్మెల్యేలు ప్రతి నియోజకవర్గంలో ఇన్ఛార్జీని కూడా కలిసి ప్రతి ఒక్క మన్ననలు పొందిన వ్యక్తి. ఈ హరిగారికి టికెట్ ఇస్తే చాలా మంచిగా మంచి మెజార్టీతో గెలిపించడానికి మంచి అవకాశాలు ఉంటాయి. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదా లోకేష్ గారు కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ ఇలాంటి వ్యక్తుల్ని సపోర్ట్ చేసి ఇలాంటి వ్యక్తులకి సీటు ఇప్పిస్తే మంచిగా మెజార్టీతో ముందుకు సాగుతారని మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ హరిగారు మా ఆ చుట్టుపక్కల విలేజ్లో కూడా ప్రతి విషయంలో కూడా ముందుండి అందరికీ ఏ అవసరాలు ఉన్నా కానీ ముందుండి ప్రతి సహాయం కూడా హెల్పింగ్ నేచర్ గల వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, ప్రతి విషయంలో కూడా అందరితో కలిసిపోయి ఇటు ఇన్ఛార్జీలతో కానీ ఎమ్మెల్యేలతో కానీ ప్రతి వ్యక్తులతో కూడా కలిసి అన్ని విధాలుగా ముందుకు వెళ్తున్న వ్యక్తిని, ఇలాంటి వ్యక్తిని మీరు సహకరించి పార్టీ telugu desam party వాళ్ళు మద్దతు ఇచ్చి ఇతనికి మంచి మెజార్టీతో గెలిపించాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే చదువుకున్న వ్యక్తులు చాలా తక్కువగా ఉంటారు. పార్లమెంట్ అంటే మామూలు విషయం కాదు. చదువుకున్న వ్యక్తులు అన్ని దేశాల్లో తిరిగిన వ్యక్తి, సాఫ్ట్వేర్ సీఈఓ అంటే మామూలు విషయం కాదు. ఇలాంటి సీఈఓలు కూడా పార్టీలోకి వస్తున్నారంటే మనం ఆహ్వానించాలి వాళ్ళని. వాళ్ళు ఆహ్వానించి వాళ్ళకి మనం సపోర్ట్ చేసినట్లయితే వాళ్ళు కూడా ప్రజల్లో చాలా విధాల చదువులో కానీ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిన వాళ్ళు కాబట్టి ప్రజల్లో కూడా అభివృద్ధి బాటలో నడిపించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని అందరూ కూడా సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇతను పార్లమెంటుకి రావాలనే ఉద్దేశము, పార్టీకి గతంలో కూడా సాఫ్ట్వేర్ సైడ్ ఉంటూ అన్ని విధాల ప్రతి విలేజ్ల్లో తిరుగుతూ ప్రతి విషయాల్లో అన్నీ సహకరిస్తూ విషయాల్లో ఆ విధంగా ముందుకెళ్తున్నాడు. కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని పార్టీ తరపున కూడా గుర్తించి పార్టీ వాళ్ళు పార్లమెంట్ సీటు ఇస్తే మంచి మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది. ఇది కూడా బాబు గారి దృష్టికి తీసుకెళ్తాము, లోకేష్ బాబు గారు, చంద్రబాబు గారికి, అచ్చెన్నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము అని మేము మరీ మరీ మీకు తెలియపరుచున్నాము. సార్, మీకు తప్పకుండా సీట్ రావాలని మేము కూడా కోరుకుంటున్నాము.